అందరికీ దండాలు. T10 Ekdum ముచ్చట్లకు స్వాగతం. చలో Rajakka ముచ్చట మునుం పెట్టి చెప్తుంది. ఇవాళ జనవరి 30వ తారీఖు అంటే దేశ చరిత్రలనే ఇదొక దుర్దినం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే స్వతంత్రం రాకమునుపు మన దేశ పరిస్థితి ఎంత అధ్వానంగా ఉండెనో మీ అందరికీ ఎరుకున్నదే కదా నుల్లా. మనము నోరెత్తని జీతగాళ్ళము, బ్రిటిష్ వాడు చెప్పిందే వేదము, ఆడు చెప్పిందే మంత్రము. కుసమ్మంటే కుసోవాలే, లేవ్వమంటే లేవ్వాలే. మరి ఈ బానిస బతుకు నుంచి బయట పడేసి స్వతంత్రాన్ని తీసుకొచ్చిన ఒక మహనీయుణ్ణి మనకు మనమే ఘోరంగా చంపుకున్న ఒక చీకటి దినం ఇది. అసలు ముచ్చటేందంటే ఇవాళ గాంధీ చచ్చిపోయిన దినము కాదు కాదు, గాంధీని చంపేసిన దినము. చిన్నగా మొదలుపెట్టి గుంపులు గుంపులుగా ఒక్కొక్కరుగా ఇక చాలా పెద్ద ఎత్తున విశ్వరూపం దాల్చింది మన స్వతంత్రోద్యమము. మరి గింత పెద్ద ఉద్యమాన్ని Mahatma Gandhi ముందలుండి నడిపించిండు. హిందువులు ముస్లింలు అందరూ ఒకటే అని వాళ్ళు ఐక్యంగా ఉంటందుకు మస్తు పాటలు పడ్డాడు. అణగారిన వర్గాల అభ్యున్నతి కొరకు గాంధీజీ ఎన్నో మాటలు చెప్పిండు. చెప్పుడే కాదుల్లా చేసి చూపెట్టిండు. స్వతంత్ర ఉద్యమంలో ఆయన చేసిన పనులు కానీ లేకుంటే వ్యక్తిగతంగా ఆయన గురించి కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క తీరు అభిప్రాయం ఉండొచ్చు ఆయన మీద. కానీ అట్లా ఉండు తప్పు కాదు. కానీ ఆయన మత సామరస్యం గురించి చెప్పిన మాటలు చేసిన పనులు అందరికీ నచ్చలేదు. అందులో Nathuram Godse కూడా ఒక ఆయన. అందుకే 1948 జనవరి 30వ తారీఖు నాడు గాంధీని ఘోరంగా దగ్గర నుంచి కాల్చి చంపిండు. అయితే ప్రపంచ మేధావి అయిన గొప్ప శాస్త్రవేత్త ఐన్స్టీన్ గాంధీ గురించి ఏమన్నాడంటే, అసలుకు గిసొంటి మనిషి మన భూమి మీద నడిచిండంటేనే అది మన రాబోయే తరాలకు నమ్మశక్యంగా ఉండదు. ఎందుకంటే అంతటి గొప్ప శాంతి దూతని మహనీయుణ్ణి మతాహంకారంతో పొట్టన పెట్టుకున్నారు. గిట్ల చంపిన గిసొంటి కిరాతకుల్ని కూడా మంచోడని నమ్మే నాయకులు ఉన్నారు. గిసొంటి దుర్మార్గుణ్ణి నెత్తిన పెట్టుకొని ఆయన గొప్ప దేశభక్తుడని గుడి కట్టి పూజలు చేస్తున్న వీరభక్తులు కూడా ఉన్నారు దేశంలో. అయితే ఒక్కొక్కరిది ఒక్కొక్క తీరు అభిప్రాయం ఉండొచ్చు. ఒకరికి నచ్చింది ఇంకొకరికి నచ్చకపోవచ్చు. ఎవరి వాదన ఆలదే. కానీ దాన్ని దాడి చేయొద్దు, దౌర్జన్యం చేసుడు అసలు కరెక్టే కాదు. కానీ ఇప్పుడు వాళ్ళకు నచ్చని భావాల మీద దాడులు చేసే గాడ్సేలు చాలా మోపయ్యిర్రు. కానీ ఇది మన దేశానికే డేంజర్ బెల్లు. ఇక 1857లో ప్రథమ స్వతంత్ర సంగ్రామంలో హిందువులు వేరే ముస్లింలు వేరే, మా మతం పెద్దది మీ మతం చిన్నది అనే తేడాలే లేకుండా అందరూ కలిసికట్టుగా ఉండి బ్రిటిషోని గుండెల గుణపాలు దించిర్రు. ఇక ఆ దెబ్బతోని బ్రిటిషోడు వాళ్ళందరూ కలిసి ఉంటే మా పప్పులు ఉడకాయని హిందువులని ముస్లింలను ఇడగొట్టాలని వాళ్ళ నడుమ కుట్రలు చేసి శిక్షలు పెట్టిండు. ఇక గిట్ల చేసి ఇంకో 100 ఏళ్ళు ఎక్కువ దేశాన్ని దోసుక తిన్నాడు.
మరి ఇప్పుడు కూడా గదే బాట పట్టి నీ కులం వేరే, నా మతం వేరే, నా మతం గొప్పది, నీ మతం తక్కువది అని బ్రిటిష్ వాని ఎజెండాని ఎత్తుకుంటున్న బాపతిగాళ్ళు బగ్గ మోపైతున్నారు. మరి గిసొంటల్ల చేతుల దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత నిజమైన దేశభక్తుల మీద ఉన్నది. ఎందుకంటే మతోన్మాదం పెరిగిందంటే వీళ్ళు మనోళ్ళ సొంతమొళ్ళ అనేది చూడదు. కావాలంటే మతోన్మాదం పెరిగే కదా మన సొంత వాళ్ళని కూడా చూడకుండా ఆఖరి నిమిషంలో కూడా హే రామ్ అని రాముని యాది చేసుకొని కన్ను మూసిన అపార రామభక్తుడు, పెద్ద సనాతనవాది గాంధీజీని పొట్టన పెట్టుకున్నది మన కళ్ళ ముందల్నే కదులుతున్నది కదా. అందుగురించే మన దేశాన్ని కాపాడుకోవాలంటే అందరూ అన్నదమ్ముల్లోలే కలిసి ఉండాలి. ఇక గప్పుడే గిసొంటి గాడ్సేలను తరిమి కొట్టొచ్చు. మరి గిదే కదా గాంధీజీకి ఇచ్చే నిజమైన నివాళి, మరి గిదే కదా నిజమైన దేశభక్తి అంటే. మరి దీని మీద మీరేమనుకుంటున్నారో కామెంట్ రాసుడు మర్చిపోకుర్రి. ఇక గిదుల్లా ఇలాంటి ముచ్చట మళ్ళీ రేపటి ఎగ్దం ముచ్చట్లతో మళ్ళా కలుస్తా. అది దాకా చూస్తూనే ఉండుర్రి T10.